గేదెలన్నా కొనేస్తారు.
ఆహా.
కొన్నా చొక్కేనా కొత్త చొక్క తొడగలేదు.
ఏమమ్మా ఏం చేస్తున్నావు? అన్నం వండుకుంటున్నావా?
మరి పనికి వచ్చింది
ఉమ్, ఓకే ఓకే.
లేదా అందరు బుడ్డి లేదా
ఉమ్. ఎవరు రాలేదు ఇంకా, ఒక్కదానివి అయితే ఉంటున్నావు ఇక్కడ. ఉహు. మరి చలి ఎత్తలేదా? చలి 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 చలి
అంటే నీకు మర్చాలే ఎత్తుంది. మంచం పట్టదు లోపట,
లోన పడుకోవాలా లోన.
ఇంకా మంచం పట్టదయ్యా లోపట. అటు ఒక బీరో ఇటు ఒక బీరో.
ఉమ్.
ఆ కుమ్మరున్న సామాన్ అంతా తెచ్చిపెట్టి సందకడ వేసేసి
ఉమ్. కూర వండేసుకున్నావా?
నాలుగు మూటలు
కూర కూర.
పోసేటి కొంత పుచ్చు బియ్యము కూడా.
ఉమ్. మట్టి పనికి వెళ్ళొచ్చావు అయితే? మట్టి పనికి వెళ్ళొచ్చావు. ఉమ్.
తిప్పలు కొట్టు రేపు నుంచి మర్చిపోయినట్టు.
ఉమ్. ఇంకా పనికి రావచ్చు కదా మట్టి పనికి.
వస్తాం.
ఏం చేస్తున్నావు అయితే?
నీరు పెడుతున్నాం అనుకో, ఇంకా మా అమ్మ ఇంకా కోన రెండు పోది ఆయిల్ చాలు.
ఉమ్.
అలా భద్రాపోదు, ఎక్కువ తాగేది అంతలా ఆనబెట్టకూడదు మామ. కోతగా వారిది ఇప్పుడు వెళ్తున్నారు చమ్మంది.
అవర బుడ్డిది
ఈగ బావదట
ఈగ బాధ మా నాయన లేదట,
తెలియదు మరి.
ఈగ బావుదాం అలా అలాగెళ్తున్నారు.
ఇలాగా
ఈ సీమ అల్లాడదాం సూర్రాదు
ఏ చూడ కాదు, అవర బుడ్డిదట.
ఆరపడదు.
ముగ్గురట,
ముగ్గురు వెళ్తుండ్రు.
ముగ్గురు వెళ్తుండ్రా. మీ బాబు కూడా వెళ్తున్నాడా?
దేవుడల్లా రేపట పనిపోదు అదనం.
బాబు ఇది కూడా
మీరు పొలం కోస్తారా? తడడుతున్నారా మీరు?
మరి మా అబ్బా ఆరుదాల్సి పచ్చ అన్నది.
ఉమ్.
ఇంకో తడి కట్టాలి మాది, కడితే కానీ పండదు.
పనికొచ్చి ఉపాధి పని ఉపాధి పనికి వెళ్తున్నావా? వచ్చే వచ్చే వారం నుంచి.
వచ్చేవారా నేను చూస్తాను
ఉమ్, డబ్బులు వస్తాయి కదా.
సంక్రాంతి
ఉమ్.
పనికా
అట్లా అదే నాకు గేదెలన్నా కొనేస్తారు.
సంక్రాంతి బట్టలు కొనుక్కుంటా కదా స్వామి. ఉమ్. ఆహా.
కొన్నాను చొక్కేనా కొత్త చొక్క తొడగలేదు కానీ అదే కొత్త రెడీ.
ఆహా.
మళ్ళీ సంక్రాంతి కదా, నేను నా పింఛనే వస్తలేదు.
ఆ.
ఫోటో పోతున్నా ఫోటో
మళ్ళా తిట్టున్నాడు రా.
మరి ఒంటరిగా ఉంటున్నా కదమ్మా, నీకు తీయాలి మరి.
అదే
ఉమ్.
పెరుగుతాం పెట్టాం కానీ ఇంకేమున్నది?
ఏమన్నా
పిరిబియ్యం ఏమున్నది?
అలా మాడాట కొంగరదూర అడిచాడు తెగబాల్చింది చేయను దారి కాడి అలా అదే మరి కాటాకి ఇచ్చారట.
అమ్మడి ఇదాక రోడ్డు కడితే
బాగా.
కట్టబడుతుంది. ఇటు పోయి అటు పోయి తండ్రి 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 మూడు చేసుకున్నారు. ఇరవై నాలుగు రోజులు కురుగుతుంది.